హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Saritha natural vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. నేనైతే ఒక కట్టు చింతకాయలు తీసుకున్నాను. టుడే స్పెషల్ చింతకాయ పచ్చడి పెట్టడం అన్నమాట. ఒక కట్టు చింతకాయలు అంటే మూడు కేజీలు చింతకాయలు. వీటిని తొడియాలు కోసి శుభ్రంగా కడిగి ఎండలో అయితే ఆరబెట్టుకోవాలి. ఎందుకంటే మనం కడుగుతున్నాం కదా, వాటిలో నీరు ఉంటుంది. కొంచెం సేపు ఎండలో ఎండబెట్టుకుంటే ఆ నీరంతా ఇంకిపోద్ది కాబట్టి ఎండలో కడిగి ఆరబోసుకుంటారు. మనం మందు కొట్టకుండా ఏదైనా ఒక పంట పండించగలుగుతాము అంటే అది మాత్రం చింతకాయలనే చెప్తాను. ఎందుకంటే వీటికి మందు కొట్టే పని లేదు. మనం తినే ప్రతి దానికి మందులు కొడతాము, కానీ చింతకాయకైతే ఏ మందు కొట్టము. న్యాచురల్గా పండేది కాబట్టి సంవత్సరం పొడుగుతా నిల్వ ఉంటుందని అందరూ ఈ టైం వచ్చినప్పుడు చింతకాయల పచ్చడి ఖచ్చితంగా పెట్టుకుంటారు. దీన్ని ఎవరి స్టైల్లో వాళ్ళు చేసుకుంటారు. కొంతమంది పచ్చిమిరపకాయలు వేసి నూరుకుంటారు, కొంతమంది ఎండుమిరపకాయలు శనగిత్తనాలు వేసి నూరుకుంటారు. దేని టేస్ట్ దానికి ఉంటుంది. చింతకాయ పచ్చడి నచ్చని వాళ్ళు ఎవరు ఉంటారు చెప్పండి. అందుకని ఖచ్చితంగా అందరూ నాకు తెలిసి నైంటీ పర్సెంట్ పెట్టుకుంటానే ఉంటారు చింతకాయ పచ్చడిని. చాలా బాగుంటుంది. ఇవి కోసి కడిగి ఎండబెట్టిన తర్వాత ఈరోజు షాప్కి అయితే వెళ్ళాలి. వెళ్ళి చీరలకి ఫాల్స్ తెచ్చుకోవాలి. అందుకని షాప్కి అయితే వెళ్ళాను. నేను ఎక్కువ ఈ షాప్కే వేస్తాను. ఈ అన్న చాలా రీజనబుల్గా ఇస్తాడు రేట్లు, అందుకని ఇక్కడికే వస్తారు. హోల్సేల్గా కూడా ఇస్తారు. చుట్టుపక్కల వాళ్ళందరూ హోల్సేల్గానే తీసుకెళ్ళి అమ్ముకుంటుంటారు. చూడ్డానికి షాపు చిన్నగా ఉన్నా కానీ ఈ ఇది దొరికిద్ది దొరకదు అనుకోకుండా ప్రతి ఒక్కటి పిల్లలకి సంబంధించి పెద్దవాళ్ళకి సంబంధించి అన్నీ దొరుకుతాయి ఇక్కడ. అందుకని మనకి అవైలబుల్గా ఉంటుంది కదా అని చెప్పి దూరాభారం వెళ్ళకుండా ఇక్కడే తీసుకుంటాము మేమైతే. అన్నీ రీజనబుల్గానే ఉంటాయి మాకు, అందుకని తీసుకుంటాము. ఇంకా షాప్ కాడ నుంచి వచ్చి శారీస్కి ఫాల్స్ వేసి తర్వాత చింతకాయలు పొద్దున కడిగి ఆరబోసిన చింతకాయలను అయితే తొక్కుకోవాలి. ర్యాకులన్నీ కళకళలాడిపోతున్నాయి. ఎప్పుడు స్టాక్ తీసుకొస్తానే ఉంటాడు, తెస్తుంటాడు, వెంటనే అయిపోతుంది. హోల్సేల్గా తీసుకుంటారు కాబట్టి స్టాక్ ఎక్కువ నిల్వ ఉండదు. పండక్కి తెచ్చినవి అయిపోయినాయి, మళ్ళీ కొత్త స్టాక్ తీసుకొచ్చి నింపారు. షాప్ కాడ నుంచి వచ్చిన తర్వాత మళ్ళీ చింతకాయ పచ్చడి తొక్కేటప్పుడు నా దగ్గర సెల్లు లేదు వీడియో తీద్దామంటే, అందుకని తొక్కిన తర్వాత డబ్బాలో పెట్టిన తర్వాత చూపిస్తున్నాను. ఈ చింతకాయ పచ్చడి కూడా ఉగాది పండుగ అయిపోయిన తర్వాత అయితే మళ్ళీ తిరగదొక్కుకోకూడదంట, ఉగాది పండుగ లోపే తొక్కుకోవాలంట. కొంతమంది అయితే టమాటాలు పోసి తొక్కుకుంటారు, కొంతమంది విడిగానే తొక్కుకుంటారు. మనం తొక్కునేటప్పుడే కొంచెం మెంతులు వేసుకొని తొక్కుకున్నామంటే బాగా జిగురు వచ్చిద్ది. ఉప్పు, పసుపు, మెంతులు వేసి తొక్కి డబ్బాకు పెడితే ఇది ఇట్లా అయితే ఉంది. తర్వాత ఉగాది లోపే మళ్ళీ ఒకసారి తిరగదొక్కుకొని ఆ విత్తనాలన్నీ తిరిగి తీసేయాలి. Thank you for watching.